ఈరోజు ఈ సమావేశాలకి చివరి రోజు. ఇప్పటికే మనం ముఖ్యమైన సమస్యల్ని చర్చించుకున్నాం. అదే సమయంలో ఈరోజు అతి ముఖ్యమైన సమస్య మనందరికీ అవగాహనే కాకుండా దీన్ని ఎప్పటికప్పుడు అతి శ్రద్ధ పెట్టి నిర్వహించవలసిన కార్యక్రమం పేదల సేవల అధ్యక్ష. ఈ పేరు పెట్టినప్పుడు నేను ఆలోచించాను, ప్రతి నెల మొదటి తారీఖున పేదల సేవలో పెన్షన్స్ ఇవన్నీ ఇవ్వడమే కాకుండా ప్రతి ఒక్కరూ పేదవాళ్ళతో మమేకం కావాలనే ఉద్దేశంతోనే ఈ పేరు తీసుకొచ్చాం. నేను చాలా వెల్ఫేర్ కార్యక్రమాలు చేశాను, కానీ ఈ పేరు పెట్టి ఇప్పటికి 15 సార్లు ప్రతి నెల మొదటి తారీఖున పేదల దగ్గర పోయినప్పుడు ఉండే తృప్తి నా జీవితంలో ఎప్పుడూ లేదని చెప్పి మరొక్కసారి మీకు అందరికీ ఎమ్మెల్యేలు ఇన్వాల్వ్ అవుతున్నారు, మంత్రులు ఇన్వాల్వ్ అవుతున్నారు, నాయకులు కూడా అందరూ కూడా కలిసి వెళ్తున్నారు. అయితే అధ్యక్ష, దీని పూర్వాపరాలు ఒకసారి చూస్తే ఇప్పుడు విష్ణుకుమార్ రాజు గారు చెప్పారు. Next slide. గత ప్రభుత్వ విధానాలతో అన్ని వర్గాలు, అన్ని విభాగాలు, అన్ని ప్రాంతాలు దెబ్బతిన్నాయి. ఒక పక్క అసమర్థ, ఒక పక్క అవినీతి, ఇంకొక పక్క విధ్వంసం. ఆ రోజు మేమందరం ఆలోచించినప్పుడు మిత్రులు పవన్ కళ్యాణ్ గారు, అదే మరి బీజేపీ, మూడు పార్టీలు కలిసి ఒక అవగాహనకు వచ్చి ఎన్నికలకు వెళ్ళాం. ఆ రోజు మేము చెప్పింది అభివృద్ధి, సంక్షేమం, సుపరిపాలన ద్వారా రాష్ట్ర పునర్నిర్మాణం చేస్తాం అని చెప్పి ఎన్నికలకు వెళ్ళాం అధ్యక్ష. అదే మరి ఎన్నికల సమయంలో సూపర్ 6 పథకాలు ఇచ్చాం, ఎలక్షన్ మేనిఫెస్టో చెప్పాం, నాడు చెప్పాం, నేడు చేస్తున్నాం. సూపర్ 6 సూపర్ హిట్ అయిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు మళ్ళీ ఒకసారి మీరు చూస్తే ఆటో డ్రైవర్ సేవలు ఈ కార్యక్రమంలో ఆ రోజు చెప్పాం. ఇటీవల కాలంలో స్త్రీశక్తి ఇచ్చినప్పుడు ఆటో డ్రైవర్స్ కూడా కొంత ఇబ్బంది కలిగిందని వారు ముందుకు వచ్చే పరిస్థితికి వచ్చారు. ఈ ప్రభుత్వం అందరి ప్రభుత్వం, ఈ ఎన్డీఏ ప్రభుత్వం అందరి ప్రభుత్వం, అన్ని ప్రాంతాలు అందరూ ప్రజలు కూడా సుఖ సంతోషాలతో ఉండాలనే ఏకైక లక్ష్యంతో పనిచేస్తున్నాం. అందుకే అధ్యక్ష ఈరోజు రేపు 4వ తారీఖు అక్టోబర్ మొదటి తారీఖున పేదల సేవలో కార్యక్రమం ఉంది. అక్టోబర్ 2 ఉంది కాబట్టి స్కీమ్ లాంచ్ని 4 అక్టోబర్ 4 గంటలకు చేస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. స్కీమ్ యొక్క డీటెయిల్స్ మీరు చూస్తే 15,000 రూపాయలు ప్రతి సంవత్సరం ఆటో డ్రైవర్కి ఇస్తాం. ఎవరైతే auto drivers, maxi cabs, motor cabs drivers ఉంటారో వారందరికీ కార్యక్రమం వర్తింపజేస్తాం. ఇంకొక పక్కన టోటల్గా 3,23,375 మంది అప్లికేషన్స్ పెట్టారు. అందులో ఎలిజిబిలిటీ అనేది చూసిన తర్వాత 2,90,234 మంది ఎలిజిబుల్ అయ్యారు. అయితే ఈరోజు ఎవ్వరికి కూడా ఈ రాష్ట్రంలో జెన్యున్గా ఆటో డ్రైవర్గా ఉండే వ్యక్తి ఎవ్వరూ నష్టపోకుండా 100కి 100% అందరికి ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకొక పక్కన ఎవరైనా సరే దీంట్లో లేకపోతే ఇమ్మీడియట్గా గ్రీవెన్సెల్కి ఇస్తాం, మీరు చెప్పండి, 100% స్టాచ్యురేషన్ ఇచ్చే బాధ్యత మాది. ఇంకో పక్కన అధ్యక్ష, ఎవరైనా పెండింగ్ చలాన్స్ కానీ ఫిట్నెస్ సర్టిఫికెట్స్ కానీ ఇబ్బంది ఉంటే అవి మీరు క్లియర్ చేసుకోండి. క్లియర్ చేసుకున్న నెక్స్ట్ మినిట్లో మీకు ఆటో డ్రైవర్ సేవలో ఈ 15,000 రూపాయలు వస్తుందని చెప్పి కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఇంకో పక్కన అధ్యక్ష, ఇవన్నీ కూడా గ్రీవెన్స్ కూడా వాట్సాప్లో పెట్టాం. ఈ కార్యక్రమం కింద మొత్తానికి 435 కోట్ల 35 లక్షల రూపాయలు కేటాయించాం. అతిపెద్ద కార్యక్రమం. ఇంత మునుపైతే 12,000 ఇచ్చేవారు, మేము 15,000 రూపాయలు ఇస్తామని చెప్పిన మాట ప్రకారం 15,000 రూపాయలు ఇచ్చే ప్రభుత్వం ఈ ప్రభుత్వం. అదే మరి 4 అక్టోబర్ తారీఖున కూటమి నాయకులు అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని ఇనాగరేట్ చేస్తామని చెప్పి కూడా మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేస్తున్నా, ఆటో డ్రైవర్స్కి అందరికీ తెలియజేస్తున్నా. అదే మరి అధ్యక్ష, నెక్స్ట్ కార్యక్రమం దీంట్లో మీరు చూస్తే అన్ని కమ్యూనిటీస్ ఉన్నాయి. Backward community,